Tollywood young hero Kiran Abbavaram హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం dilruba. ఈ సినిమాలో కిరణ్ కి జంటగా young beautiful heroine Rukshar Dhillon నటించగా విశ్వకరుణ్ దర్శకత్వం వహించాడు. మంచి love and emotions back drop లో తెరకెక్కిన ఈ సినిమా మార్చి 14ను ఆడియన్స్ ముందుకు రాబోతుంది. దీంతో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ తో బిజీ బిజీగా ఉన్నారు. అయితే dilruba ప్రీ రిలీజ్ ఈవెంట్ లో హీరోయిన్ rukshar dhillon మాట్లాడుతూ సీరియస్ అయింది. అసౌకర్యంగా ఉన్న సమయంలో కొందరు హీరోయిన్ల ఫోటోలను తీసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారని, అది సరికాదని ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే స్టేజ్ మీద ఏం జరుగుతుందో తెలిసి కూడా తమ ఫోటోలను వ్యూస్ రీచ్ కోసం ఇలా సోషల్ మీడియా పేజీలో షేర్ చేయడంతో ఇబ్బందికరంగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే తన ఫోటోలను తీసి సోషల్ మీడియాలో షేర్ చేసిన వ్యక్తి పేరు చెప్పకుండానే మరోసారి ఇలా జరిగితే బాగోదంటూ వార్నింగ్ ఇచ్చింది. దీంతో ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ విషయం ఇలా ఉండగా నటి rukshar dhillon తెలుగులో ఆ మధ్య నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన కృష్ణార్జున యుద్ధం అనే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమైంది. ఆ తర్వాత అశోకవనంలో అర్జున కళ్యాణం, ABCD, scarp life తదితర సినిమాల్లో కనిపించింది. కానీ సరైన బ్రేక్ రాకపోవడంతో ఆఫర్లు పెద్దగా వరించడం లేదు. మరి dilruba అయినా ఈ అమ్మడికి కెరీర్ బ్రేక్ ఇస్తుందో లేదో చూడాలి.